నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
mrps మహోద్యమ విజయోత్సవ సభ సన్నాహక ఉమ్మడి గోదావరి జిల్లాల సమావేశం ap mrps రాష్ట్ర అధికార ప్రతినిధి కొడవటి బుజ్జిబాబు మాదిగ అధ్యక్షత దేవరపల్లి మండలంలో జరిగింది. ap రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ మాట్లాడుతూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సంయుక్తంగా వర్గీకరించిన ABCD వర్గీకరణలో మాదిగలకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 7% రిజర్వేషన్ ఇవ్వాలని ap డిమాండ్ చేశారు. గత 3.5 దశాబ్దాలుగా ఎంతో పోరాటం చేసి సాధించుకున్న వర్గీకరణను మరింత వేగంగా సంస్థాగతంగా అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. సమాజంలో ఇప్పటి వరకు అట్టడుగున అణగారిన వర్గాలుగా ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాల వారికి చంద్రబాబు చేసిన మేలును మర్చిపోలేమని, ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలను అందుకోలేక చట్టసభల్లోకి వెళ్లలేని మాదిగలు, మాదిగ ఉపకులాలను 7% రిజర్వేషన్తో ముందుకు తీసుకెళ్లాలని కోరారు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్న మాదిగలు భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో నెగ్గించుకుంటామని అన్నారు.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసింది నేనే, ఇప్పుడు చేయబోయేది కూడా నేనే స్పష్టమైన హామీ ఇచ్చారు. గత అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ పైన ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అదే సందర్భంలో రోస్టర్ పాయింట్ల పేరుతో ఈ 15% షెడ్యూల్ కులాలకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్లో 8% మాలలకు ఇస్తాం, 6% మాదిగలకు ఇస్తాం, 1% ఉపకులాలకు ఇస్తాం అన్నదాన్నే మాదిగలు అసంతృప్తిగా ఉన్నారనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. కాబట్టి ఈ రోజున మేము ఏమడుగుతున్నామంటే, అయ్యా మీరు తీసుకొచ్చిన సవరణలు కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు సక్రమంగా అందకుండా అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు మొదటి వరుసలో 7% ఇవ్వండి. ఇప్పటి వరకు అనుభవించిన కులాలలో అయినటువంటి మాల కులానికి 7% రెండో వరుసలో ఇవ్వండి. అసలు రిజర్వేషన్లకే దూరంగా ఉన్న ఉప కులాలకి మొదటి వరుసలో ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తూ, జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో చట్టం చేస్తే మాదిగలందరూ కూడాను ఇప్పటి వరకు మీకు ఎన్నికల్లో మద్దతు ఇచ్చాం, తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది ఇప్పటి వరకు కూడా మాదిగలే, మాదిగ ఉపకులాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి, సామాజిక న్యాయం చేసిన పార్టీకి మాదిగలు అండగా ఉంటారన్న విశ్వాసాన్ని కనుగొనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా రేపు జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో 7% మాదిగలకి మొదటి వరుసలో ఇచ్చి చట్టం చేసి సమన్వయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి 13 జిల్లాల్లో కూడా పర్యటిస్తూ మాదిగల మొత్తాన్ని సమీకరించి ఈ సంవత్సరంలోనే వర్గీకరణ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. ఇక చట్టం చేయాల్సిన అవసరం ఇక్కడ ఉంది కాబట్టి ఈ చట్టం సక్రమంగా జరిగితే విజయోత్సవకు కూడా మాదిగలు సిద్ధమవుతారు. జాతి మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతగా పడి ఉంటుందని సందర్భంగా మేము తెలియజేస్తూ, ఆ వైపుగా చంద్రబాబు నాయుడు గారు 7% మొదటి వరుసలో ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉండి ఇప్పటి వరకు వర్గీకరణ పైన మాట్లాడకపోవటం అత్యంత బాధాకరం. జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు ప్రతిపక్ష నేతగా మాట్లాడాలని మేము ఆయన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన తండ్రి గారు వారసుడిగా మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఉషామేర కమిషన్ వేశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆయన వారసత్వం అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల విషయంలో మాట్లాడకపోవటం అత్యంత బాధాకరం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే బాధ్యత ప్రతిపక్షానికి కూడా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ సంఘాలు మొత్తం కూడాను చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం చేస్తారనే వైపుగా మేము చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా apmrps ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 3 దశాబ్దాల మాదిగల మహోన్నత మహోద్యమ విజయోత్సవ సభ నిర్వహించబోతున్నాం. అది చలో విజయవాడకి మేము నవంబర్ నెలలో పిలుపునియబోతున్నాం. దాంట్లో భాగమే ఈరోజు ఇక్కడ రాష్ట్ర జిల్లా ముఖ్య నాయకుల సన్నాహ సమావేశం ఈరోజు జరుగుతుందని మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.